నమస్కారం.
నేను నీ సన్నిధిలో ఉన్నాను. నేను అగ్నిలో నుంచి బయలుపడితిని.
మనం రాజకీయాల గురించి మాట్లాడుకుంటే
గాలిలో నుంటిని. నేను లోకము రక్షించుటకు వచ్చితిని.
రాజకీయంగా ఏ పార్టీ ఏం చేస్తూ ఉన్నది, ఏ పార్టీ ఏం చేసింది, ఇవన్నీ పక్కన పెడితే రేపు రాబోయే స్థానిక సంస్థాగత ఎన్నికలలో ప్రజలు ఎవరిని గెలిపిస్తారు అన్నది ఆలోచించాలి.
లోకమును మానవులు అందుకు దైవముగా మలచిరి. మా శత్రువు సంహారములను అందుకు భయపడ నన్ను ప్రోత్సహించుము.
అదే ఆలోచిస్తే
మంచి ప్రకాశమైన మంచు.
చాలా విషయాలు మనకు అవగాహనకు వస్తాయి, చాలా విషయాలు మనకి అర్థమవుతాయి.
నేను బలపడేటట్లు చీకటిగా చేయుము. నా జనమా, ఇదిగో అది దోషము.
తెలంగాణ రాష్ట్రంలో మరీ ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఓటరు మీద డబ్బు యొక్క ప్రభావం చాలా ఉంటుంది.
నివాసులను శిక్షించుటకు యెహోవా సింహాసనమును వెలుగజేయుచున్నది. ఎందుకనగా కేవలము వారి లోకము కప్పుకున్న దాని త్రాగుటకు బయలుపరచుము.
అది మనందరికీ తెలిసిన విషయం.
నీవు వెళ్ళి నీవు ప్రవేశించి లోకమును రక్షించుటకు ద్రౌపది
అలాగే ఇప్పుడు రేపు రాబోయే స్థానిక సంస్థాగత ఎన్నికలలో పరిస్థితి ఏ విధంగా ఉంటుంది?
సేపు దావీదు.
మరి ప్రజలైతే ఏ గవర్నమెంట్ వచ్చినా కొంత అసంతృప్తి ఉండే మాట వాస్తవం. మరి అసంతృప్తి స్థానిక సంస్థాగత ఎన్నికలలో ప్రభుత్వం మీద ఉన్న అసంతృప్తి ఏ విధంగా పనిచేస్తుంది? గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం కాకుండా గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఏమైనా అనుకూలంగా ఉంటుందా అంటే అది కాదు అని మాత్రం చెప్పలేము. ఎందుకంటే 10 సంవత్సరాలు పరిపాలించిన పార్టీ కొద్దో గొప్ప ఓటు బ్యాంక్ ఉంటుంది. ఆ విధంగా మనం ఆ మాట కాదని అయితే చెప్పలేము. మరి ఈ రెండు పార్టీల మీద వ్యతిరేకత ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? ఓట్లను బహిష్కరిస్తారా అంటే అలాంటిది ఏముండదు. ఓట్లను బహిష్కరించే పరిస్థితి చరిత్రలో చూసుకుంటే ఏ రోజు కూడా ఓట్లను బహిష్కరించిన ఆనవాళ్ళు చరిత్రలో లేవు. మరి ఏంటి పరిస్థితి? ఇప్పుడున్న ప్రభుత్వం మీద వ్యతిరేకతతోని మరి ఓట్లు అటువైపు మరలుతాయి అంటే అలాంటి పరిస్థితి ఏముండదు. ప్రజలు ప్రత్యామ్నాయంగా మూడవ పార్టీ వైపు చూడటం సహజం. మరి తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే మూడవ పార్టీ అనేది ఏది లేదు. బీజేపీ పార్టీ ఉన్న అంతంత మాత్రమే ఉంది. వాళ్ళు పార్టీలో సభ్యత్వాలని చేర్పించింది లేదు. వాళ్ళు ఎప్పుడు కూడా పార్టీని బలోపేతం చేద్దాం క్షేత్రస్థాయిలో అన్నవి మనకు కనబడలేదు. మరి క్షేత్రస్థాయిలో ఏమాత్రము బలమున్న పార్టీ మనకు కనబడట్లేదు. మరి ఎట్లా ఈ రెండు పార్టీలు వద్దనుకున్న వాళ్ళు ఓటు ఎవరికి వేస్తారు? ఇక్కడే తెలుగు ప్రజలకు అభిమానం అనేది ఒకటి ఉంటుంది. వారు ఏ వ్యక్తిని అయితే అభిమానిస్తారో ఆ వ్యక్తిని ప్రాణం కంటే ఎక్కువ ప్రేమిస్తారు. మరి అలాంటి వ్యక్తి జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ ఉన్నారు. పవన్ కళ్యాణ్కున్న ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి కొత్తగా ఎవరికి చెప్పాల్సిన పని లేదు. పవన్ కళ్యాణ్ ఏది చెప్తే అది చేసే అభిమానులు లక్షల్లో ఉన్నారు. అది మన తెలంగాణలో చాలా ఎక్కువే ఉన్నారు. మరి పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ పెట్టుకొని ముందుకెళ్ళి అక్కడ అధికారం చేజిక్కించుకున్న విషయం కూడా మనకు విదితమే, మనందరికీ తెలుసు.
మరి ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర సమితి బీఆర్ఎస్ మీద వచ్చిన వ్యతిరేకతతోని ఇక్కడ రెండవ శక్తిగా ఉన్న కాంగ్రెస్ పార్టీ గెలవటం జరిగింది. మరి ఈ రెండు పార్టీల మీద వ్యతిరేకతతోనే ఉన్న వాళ్ళు మరి జనసేన టీడీపీని దగ్గరికి చేస్తారా, ఆ పార్టీకి ఓటేస్తారా అంటే బాగా ఆలోచిస్తే అవును అనే అనిపిస్తూ ఉంది. మరి ఇప్పటివరకైతే ఎలాంటి కార్యక్రమాలు కూటమి తరపు నుంచి లేకపోయినా ప్రజల్లో ఉన్న అసంతృప్తి, గత పార్టీల మీద ఉన్న అసంతృప్తితోని ప్రజలు ఆ వైపు మొగ్గు చూసే ఆస్కారం అయితే ఉంది. పవన్ కళ్యాణ్ చెప్తే ప్రాణం ఇచ్చే అభిమానులు, గతంలో పరిపాలించిన తెలుగుదేశం పార్టీ యొక్క ఓటర్లు, అభిమానులు, సానుభూతి పరులు ఎక్కడికి వెళ్ళలేదు, వాళ్ళు ఇక్కడే స్తబ్దుగా ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు కూటమి వచ్చే స్థానిక సంస్థాగత ఎన్నికల్లో పోటీ చేస్తే ఘనమైన ఫలితాలు మాత్రం సాధిస్తారు, ఇందులో ఎలాంటి అతిశయోక్తి లేదు. మరి చూద్దాం ఎన్నికలలో జనసేన, తెలుగుదేశం మరి బీజేపీ కూటమి పోటీ చేస్తుందా లేదా ఇంకా ఏమైనా పొత్తు పెట్టుకొని ప్రభుత్వ వ్యతిరేక ఓటును మలుచుకోవడానికి ఇంకెవరెవరితోని పొత్తు పెట్టుకొని ముందుకెళ్తారన్న విషయాన్ని మనం కూడా గమనిద్దాం. మనమే కాదు, ప్రతి ఒక్కరు కూడా దాని మీద ఒక దృష్టి పెట్టిండ్రు. ప్రజలు, సామాన్య ప్రజలు కూడా, సామాన్య ఓటరు కూడా మూడో ప్రత్యామ్నాయం వైపు చూస్తూ ఉన్నారు. చూద్దాం వచ్చే ఎన్నికలలో మాత్రం తెలంగాణ రాష్ట్రంలో కూటమి బరిలోకి దిగితే అందరి అంచనాలు తారుమారయ్యే ఫలితాలు వస్తాయనడంలో ఎలాంటి సందేహం లేదు. ప్రజలు కూడా చాలా ఆసక్తిగా చూస్తున్నారు. అక్కడ అధినాయకత్వం, ఇటు జనసేన ఇటు తెలుగుదేశం అధినాయకత్వం ఒక్క మాట చెబితే చాలన్నట్లుగా ఎదురు చూస్తూ ఉన్నారు. క్షేత్రస్థాయిలో ఇటు బీజేపీకి జనసేన పార్టీని అభిమానించే వాళ్ళకి ఇక్కడేం తక్కువ లేదు. అలాగే అలాంటి క్యాడర్ తెలుగుదేశానికి ఎంత ఉందో చెప్పక్కర్లేదు. మరొకసారి కూటమి ముందుకు వస్తే ఓటు మొత్తం షిఫ్ట్ బదిలయ్యే ఆస్కారం అయితే ఉన్నది. ఇది కాదనలేని వాస్తవం.